నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం నాడు పెన్నేటి బాధ, నేడు పన్నీటి పాట. నేను పుట్టింది అన్నమయ్య జిల్లా తాళ్లపాక పక్కన పెనగలూరులో అయినా నెలల పిల్లాడిగా ఉన్నప్పటి నుండి పెరిగింది సత్యసాయి జిల్లా లేపాక్షి హిందూపురాల్లోనే. పెనగలూరు అప్పుడు కడప జిల్లా, లేపాక్షి అప్పుడు అనంతపురం జిల్లా. 18 ఏళ్ల వయసులో తొలిసారి పెన్నేటి పాట ప్రారంభంలో ఉన్న 2-3 పద్యాలు విన్నప్పుడు రాసిందెవరో ఎందుకు రాశారో కూడా తెలియదు. అదేదో రాయలసీమ సిగ్నేచర్ ట్యూన్ అనుకుని తెగ ఉత్సాహంగా పాడుకునేవాడిని. దేశానికి ఒక జాతీయ గీతం ఉన్నట్లు ఇదే పెన్న ఇదే పెన్న నిదానించినడు విదారించునెదన్ వట్టి ఎడారి తమ్ముడు. ఆ పెన్నేటి పాట రాయలసీమ జనగీతం అనుకుని అర్థం తెలియకపోయినా పదే పదే అదే పాడుకునేవాడిని. అదొక విషాద కావ్యమని తరువాత ఎప్పుడో నాకు తెలుగు, సంస్కృతం వ్యాకరణం పాఠాలు చెప్పిన కర్రా వెంకట సుబ్రహ్మణ్యం సార్ చెప్పే వరకు తెలియనే లేదు. విద్వాన్ విశ్వం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, పుట్టపర్తి నారాయణాచార్యుల సాహితీ విశ్వరూపాన్ని నాకు చూపించిన కర్రా సార్ దగ్గర సంప్రదాయ విధానంలో పద్యం, ప్రతిపదార్థం, ఛందస్సు, అలంకారాలు, వ్యాకరణం, పదాన్వయం, విశేషార్థం తెలుసుకున్న మొట్టమొదటి కావ్యం పెన్నేటి పాట, రెండోది శివతాండవం, మూడోది కొడాలి వెంకట సుబ్బారావు గారి హంపీ క్షేత్రం. ఆ క్షణం నుండి విషాదాన్నే ఒక సిగ్నేచర్ ట్యూన్గా ఆరాధిస్తున్న లక్షల మంది రాయలసీమ వాసుల్లో నేను ఒకడినయ్యాను. అర్థం తెలిసాక ఎవరైనా విద్వాన్ విశ్వంను ఆరాధించకుండా ఉండలేరు. గుండెలు మెలిపెట్టే ఒక మహా విషాదానికి, నైరాస్యానికి, నిర్వేదానికి, నీరింకిన కళ్లకు, ఆశలుడిగిన మనసులకు, బాసలు మిగిలిన మనుషులకు పెన్నేటి పాట ఒక ప్రతిబింబం. కరువు తీరా ఏడవడానికి కూడా వీల్లేని ఎడారి బతుకుల కరువు మాటున నలిగే జీవితాలకు ప్రతిరూపం పెన్నేటి పాట. అత్యంత సంపన్నులను కూడా అడుక్కు తినేలా చేసి ఆత్మాభిమానాన్ని బజారుపాలు చేసే కరువు కాఠిన్యానికి అక్షరరూపం పెన్నేటి పాట. రాయలసీమ కోటి గొంతుల విషాద జీర పెన్నేటి పాట. ఇప్పుడు నా వయసు 55. పెన్నలో ఆడుకున్నాం, పాడుకున్నాం. నీటి చుక్కలేని పెన్న కాలువ ఇసుక మీదే కూర్చుని penneti paata Padyalu గొంతు తడారిపోయే వరకు చెప్పుకున్నాం. నీరు మరిచిన పెన్న మీద వందల ఊళ్ళు పుట్టుకొచ్చాయి, లేదా నీళ్లు రానే రావనుకుని ఊళ్ళు పెన్న ఒడిలోకి చేరాయి. నాకు ఊహ తెలిసినప్పటి నుండి పెన్నలో ఒక్కసారి నీళ్లు పారితే హిందూపురం పక్కన సేవామందిరం దగ్గర 5-6 రోజులు నీళ్లల్లోనే ఉన్నాం. మోకాటి లోతు వరకు పెన్న కాలువలోకి దిగి అదేదో ప్రపంచ వింతల్లో ఒక వింతను చూస్తున్నట్లు ఒళ్ళు మరిచి గంతులేశాం. ఈ మధ్య 4-5 ఏళ్లుగా పెన్న వరద, పెన్న పొంగు వార్తలతో పెన్నా తీరం ఉక్కిరి బిక్కిరవుతోంది. తన దశాబ్దాల తత్వానికి భిన్నంగా పెన్న ఊళ్లను ముంచెత్తుతోంది, పంటలను మింగేస్తోంది, డ్యాం గేట్లను పగలగొట్టి కడలి తీరానికి పరుగులు పెడుతోంది. రాదనుకున్న పెన్న వస్తోంది. వచ్చిన పెన్న వెళ్ళడానికి కాలువల దారుల్లేక ఊళ్లల్లోనే ఉండిపోతోంది. నా ఏట్లో మీరెందుకు ఇళ్ళు కట్టుకున్నారు అని పెన్న అడుగుతోంది.
నువ్వు రాక బతుకు ఏటిపాలైనప్పుడు ఏట్లో ఉండక ఇంకెక్కడుంటామని అక్కడున్నవారు పెన్నను నిలదీస్తున్నారు. వారిని వెళ్ళిపోండి అని పెన్న కన్నెర్ర చేసి గట్టిగా అనలేదు. ఇక ప్రతి ఏటా ఖచ్చితంగా ఇలాగే వస్తావా అని పెన్న మెడపట్టుకుని వీరు గట్టిగా అడగనూ లేరు. ఇదొక అతివృష్టి అనావృష్టి సమస్య. నిజంగా ఏటేటా క్రమం తప్పకుండా పెన్న ఇలాగే వస్తే కండలేక ఎండిపోయి బెండువారిన, తిండిలేక తుండులేక బండవారిన అని కోటి గుండెల కంజరి కొట్టుకుంటూ రాయలసీమ పెన్నేటి విషాద గీతాలను పాడాల్సిన పని ఉండదు. కరువు కన్నీటి పెన్నేటి పాటలు చెవిమరుగై పన్నీటి జలకాల పెన్నేటి పాటల రోజులొచ్చాయి. నెర్రెలు చీలిన సీమ నేలలు కనుమరుగై పుడమి తల్లి పచ్చని పొలాల పట్టుచీర కట్టుకుని పైరగాలులతో పరవశ గీతం పాడుతోంది. నీరింకిన పెన్నేటి పాట రాసిన విద్వాన్ విశ్వం ఉండి ఉంటే నీరు నిండిన పన్నీటి పాట రాయాల్సిన సందర్భం ఇది. మరో ఆసక్తికరమైన అంశంతో తరువాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.